హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు అయితే మనకు 125 స్క్వేర్ యార్డ్స్లో ఒక వెస్ట్ ఫేస్ ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఇది ఛాన్స్ బడ్జెట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ ఇల్లు అయితే చాలా లక్కీ అని చెప్పొచ్చు. ఈ ఇల్లు అయితే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అన్ని ఇళ్ళే ఉంటాయి. ఇంటి ముందు అయితే 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మనం చూసుకోవచ్చు, లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి బోడుప్పల్. ఇదైతే ఛాన్స్ బడ్జెట్లో ఉంది. మనకు 100 స్క్వేర్ యార్డ్సే 95 1 CR అయితే చెప్తున్నారు. ఈ 125 మనకైతే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంది. చూసుకోవచ్చు ఇల్లు ఒకసారి టోటల్గా వీడియో చూడండి చివరి వరకు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో WhatsApp group link ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇలాంటి లక్కీ ఛాన్స్ ప్రాపర్టీస్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇది వచ్చేసి 125 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. G+1 west ఫేసింగ్లో ఉంది. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి కార్ పార్కింగ్ ఉంటుంది. అలాగే 2 BHK ఇవ్వడం జరిగింది. మన కింద రెంట్ కూడా వస్తుంది. 2 BHK ఒక 8,000 10,000 వరకు రెంట్ కూడా వస్తుంది. చూసుకోవచ్చు, చివరి వరకు అయితే వీడియో అయితే చూడండి. మంచి లొకేషన్లో ఉంటుంది, ప్రైమ్ లొకేషన్లో. ఇల్లు కూడా చాలా క్వాలిటీగా చాలా ఎక్సలెంట్ ఉంటుంది, చాలా ప్రీమియంగా చాలా బాగుంటుంది, లగ్జరీ ఉంటుంది ఇల్లు మాత్రము. మనకి ఇంటి ముందు అయితే 40 ఫీట్ రోడ్ అయితే ఉంది. అన్ని డెవలప్మెంట్స్ అయితే అయిపోయినాయి, రోడ్ అయిపోయింది. అలాగే మనకు water, drainage, water, municipal water కూడా వస్తాయి. రోడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనకి ఇంటి ముందు అయితే 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇల్లు మాత్రం చాలా ప్రీమియంగా ఉంటుంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇది చాలా లక్కీ బడ్జెట్లో ఉంది. ఇంటి ముందు చూసుకోవచ్చు 40 ఫీట్ రోడ్డు. అలాగే స్టెప్స్ కింద అయితే ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది మనకు. G+1 ఇల్లు ఇది, 125 గజాలు, చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఉంది. ఇది వచ్చేసి మనకు చూసుకోవచ్చు రోడ్డు, చుట్టూ ముందు రోడ్ చూసుకోవచ్చు, 40 ఫీట్ రోడ్ ఇది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. మనకి ఇండ్ల మధ్యలో అయితే ఇల్లు అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది ఇల్లు అయితే, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. చాలా లో బడ్జెట్లో ఉంది మనకు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 99 లక్షలు మాత్రమే, కేవలం 99 లక్షలు మాత్రమే. టోటల్గా ఈ ఛాన్స్ ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది అయితే ప్రజెంట్ మార్కెట్లో చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. 125 గజాలు ఇల్లు అయితే కేవలం 99 లక్షలు మాత్రమే చెప్తున్నారు. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. లొకేషన్ వచ్చేసి బోడుప్పల్. ఇది వచ్చేసి హాల్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో. అలాగే బాల్కనీ కూడా ఇచ్చారు సైడ్కి. అక్కడ ఒక ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. 2 BHK ఇవ్వడం జరిగింది మనకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా. చాలా ప్రీమియంగా ఉంటుంది ఇల్లు మాత్రము. కిచెన్ చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది ఇల్లు మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you friends, thank you so much everyone. చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఉంది ఇల్లు మాత్రము, ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. కేవలం 99 lakhs మాత్రమే. Thank you friends.